ప్రభునందు ప్రియ దేవుని సంగమా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు, వందనాలు. ఈరోజు దేవుని వాక్యము కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ కీర్తన నూట నాలుగవ చరణం. నీ ఉపదేశం వలన నాకు వివేకము కలిగెను, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయెను. మనము ఏదైనా ఒక ఫోన్ కొనుక్కున్నా లేక వాషింగ్ మిషన్ అని ఇలాంటివి కొన్నప్పుడు వాటిని ఉపయోగించుకోవటానికి ఓనర్స్ మాన్యువల్ అనేది ఇస్తారు. ఒక కారు కొన్నా దాన్ని ఎలా ఉపయోగించాలో తెలియచేయటానికి ఈ మాన్యువల్ ఉపయోగపడుతూ ఉంటుంది. బైబిల్ కూడా ఇలాగే మనకు చక్కటి ఉపదేశాన్ని ఇచ్చి ఇతరులతో మనం ఎలా నడుచుకోవాలో, ఎలా ప్రవర్తించాలో, దేవునితో మనం ఎలా నడవాలో కూడా తెలియచేస్తూ ఉంటుంది. అందుకే దానిని మనం చదవాలి. బైబిల్ ఎప్పుడు చదువుకుంటూ ఉండాలి. ఒక వ్యక్తికి ఎప్పటి నుండో ఒక కారు కొనాలనే ఆశ ఉండేది. దాని కొరకు కొంత ధనం సమకూర్చుకుని ఒక కంపెనీకి పైకం చెల్లించాడు. వెంటనే ఆ కంపెనీ వారు అతడు కోరుకున్న కారు అతని ఇంటికే పంపించారు. కారును చూడగానే అతను చాలా సంతోషించాడు. కారు తెచ్చిన డ్రైవర్ అతనికి దాన్ని ఎలా ఉపయోగించాలో తెలియచేయటానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు, మాన్యువల్ ఉంది కదా, అది చదువుకుని నేను తెలుసుకుంటానులే, ఇక నేను వెళ్ళవచ్చు అని అతను పంపించి వేశాడు. డ్రైవర్ దాని తాళము, ఓనర్స్ మాన్యువల్ ఇవన్నీ కూడా దానికి సంబంధించినవన్నీ ఇచ్చి అతను వెళ్ళిపోయాడు. ఈ వ్యక్తి కారులో అలా తిరిగి వద్దాం అనుకుని కారు స్టార్ట్ చేయడానికి ప్రయత్నించాడు. అది ఆటోమేటిక్ బటన్ కాబట్టి అది నొక్కితే స్టార్ట్ అవుతుంది. అతను ఎంత నొక్కినా స్టార్ట్ కావటం లేదు. చాలాసార్లు ప్రయత్నించాడు, కానీ కారు స్టార్ట్ కాలేదు. కోపంగా వెంటనే కంపెనీ వారికి ఫోన్ చేసి దాని విషయం అడిగాడు. వారేమన్నారంటే, మాన్యువల్ ఉంది చూడండి అని సలహా ఇచ్చారు. దాన్ని చదవకుండా ఉండటం వలన దాన్ని ఎలా స్టార్ట్ చేయాలో కూడా అతనికి తెలియలేదు. అప్పుడు త్వర త్వరగా మాన్యువల్ తీసి చదవటం ప్రారంభించాడు. కారు ఎలా స్టార్ట్ చేయాలో అందులో రాసి ఉన్నది. క్లచ్ను తొక్కిపట్టి ఆటోమేటిక్ బటన్ ప్రెస్ చేయాలి అని రాసి ఉంది. అలా చేయగానే వెంటనే ఆ కారు స్టార్ట్ అయింది. గమనించారు కదా, బైబిల్ కూడా ఇలా మాన్యువల్గా పనిచేస్తూ ఉంటుంది. అనగా మనం ఎలా నడవాలో, మనం ఇతరులతో ఎలా ప్రవర్తించాలో, మన జీవితం అంతా కూడా ఎలా క్రమంగా నడిపించుకోవాలో మనకు చక్కటి ఉపదేశం బైబిల్లోనే ఉన్నది. అందుకే బైబిల్ మనం ఎల్లప్పుడూ చదవాలి. పరిశుద్ధుడా తండ్రి, మేము ఎలా నడవాలో తెలియచేయు సందేశం బైబిల్ గ్రంథంలో స్పష్టంగా మీరు రాసి ఇచ్చారు. మేము ఎల్లప్పుడూ దానిని చదవటానికి మాకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.